బుల్లితెర నటుడు సాగర్ సాగర్ అని పిలవడం కంటే కూడా ఆర్కే నాయుడు అని పిలిస్తే ఇట్టే గుర్తుపట్టేస్తారు బుల్లితెర ఆడియన్స్. మొగలిరేకులు సీరియల్లో మున్నాగా మాస్ అండ్ రఫ్ క్యారెక్టర్ లో నటించి, ఆర్కే నాయుడుగా పవర్ఫుల్ డీసెంట్ పోలీస్ ఆఫీసర్ గా డ్యూయల్ రోల్ లో నటించాడు. తెలుగు టెలివిజన్ ప్రేక్షకుల ప్రశంసలు, ప్రేమాభిమానాలను పొందాడు. అయితే సాగర్ సౌందర్య అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళిద్దరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. సాగర్ నటుడే అయినప్పటికీ తన భార్య మాత్రం మీడియాలో అంత ఎక్కువగా కనిపించలేదు. ఈమె ఒక బోటిక్ ని కూడా రన్ చేస్తుంది. రీసెంట్ గా సాగర్ హండ్రెడ్ అనే మూవీతో మళ్ళీ ఆడియన్స్ ముందుకు వచ్చాడు. ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి సాగర్ భార్య సౌందర్య కూడా వచ్చింది. ఈ మూవీ ఈవెంట్స్ కి సంబంధించిన వీడియోస్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. సాగర్ భార్య సౌందర్యం చూసిన వారంతా సో బ్యూటిఫుల్ అంటూ, అసలు ఈ మూవీలో హీరోయిన్ కంటే మీరే హీరోయిన్ గా నటిస్తే బాగుండేది అని, సూపర్ ఉన్నారు వదినమ్మ అంటూ అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో సౌందర్య అండ్ సాగర్ పేర్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Soundarya light biscuit colour sari full zardozi work with plain blouse తో పేరప్ చేసింది. అంతేకాదు, తన భర్త సాగర్ అంటే చిరంజీవి గారి మదర్ అంజనమ్మ కూడా చాలా ఇష్టం. సాగర్ మూవీ ట్రైలర్ ని పవన్ కళ్యాణ్ గారే లాంచ్ చేశారు. మరి ఆర్కే నాయుడు భార్య సౌందర్య అచ్చం హీరోయిన్ లానే ఉంది కదా? మీ అభిప్రాయాన్ని కమెంట్ లో తెలిపి సాగర్ నటించిన హండ్రెడ్ మూవీ మంచి హిట్ కావాలని కోరుకుందాం. అలాగే సాగర్ వైఫ్ సౌందర్య ఎలా ఉందో కమెంట్ లో మీ అభిప్రాయాన్ని తెలిపి, ఈ వీడియోని లైక్ చేసి, సెలబ్రిటీస్ కి సంబంధించిన అఫీషియల్ అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.